శ్రీలంకతో తాజా వన్డే సిరీస్లో team India star batter Virat Kohli వరుస వైఫల్యాల నేపథ్యంలో విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా కోహ్లీ అవుటైన తీరు జీర్ణించుకోలేకపోతున్నారు అభిమానులు. ఇప్పటి వరకు ఆడిన రెండు మ్యాచ్ల్లో కలిపి కోహ్లీ కేవలం 38 పరుగులు మాత్రమే చేశాడు. అయితే రెండుసార్లు అతడు స్పిన్నర్ల చేతికే చిక్కాడు. అది కూడా రెండుసార్లు లెగ్ బిఫోర్ వికెట్గా వెనుదిరగడం గమనార్హం. కాగా టీ20 ప్రపంచకప్ 2024 తర్వాత కెప్టెన్ రోహిత్ శర్మతో కలిసి అంతర్జాతీయ టీ20కి వీడ్కోలు పలికిన విరాట్ కోహ్లీ దాదాపు నెల రోజుల పాటు విశ్రాంతి తీసుకున్నాడు. రోహిత్ శర్మ శ్రీలంకలో అడుగుపెట్టి 122 పరుగులతో ఫామ్లో ఉండగా కోహ్లీ మాత్రం తడబడుతున్నాడు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ మాజీ క్రికెటర్ బాసిత్ ఆలీ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఈ సిరీస్ కోసం కోహ్లీ పూర్తి స్థాయిలో సన్నద్ధమైనట్లు కనిపించడం లేదని విమర్శించాడు. ప్రపంచంలోనే నెంబర్ 1 బ్యాటర్, గొప్ప ఆటగాడు విరాట్ కోహ్లీ. కానీ వరుసగా రెండుసార్లు ఎల్బీడబ్ల్యూ అయ్యాడు. శ్రేయాస్ అయ్యర్ లేదంటే శివం దుబే విషయంలో ఇలా జరిగితే పర్లేదనుకోవచ్చు. కానీ విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీయే అని తన స్థాయికి ఇది తగదు. దీనిని బట్టి అతడు పూర్తి స్థాయిలో ప్రాక్టీస్ చేయలేదని అర్థమవుతుంది అని బసిత్ అలీ తన యూట్యూబ్ ఛానల్ వేదికగా పేర్కొన్నాడు. ఇక రెండో వన్డేలో లంక స్పిన్నర్ జెఫ్రీ వాండర్సే ధాటికి టీమిండియా బ్యాటింగ్ ఆర్డర్ కుప్పకూలిందని ప్రస్తావిస్తూ ప్రపంచ క్రికెట్ను ఏలే బ్యాటింగ్ ఆర్డర్ మాత్రం కనిపించలేదన్నాడు. శ్రేయాస్ అయ్యర్, కేఎల్ రాహుల్ కూడా తగినంత ప్రాక్టీస్ చేసినట్లు కనపడడం లేదు. ప్రాక్టీస్ లేకుండానే మ్యాచ్ ఆడడానికి వచ్చినట్లు ఉందన్నాడు. అసలు అయ్యర్ అలా ఎందుకు ఆడుతున్నాడో అర్థం కావడం లేదు. అయ్యర్ స్థానంలో రిషబ్ పంత్ లేదంటే రియాన్ పరాగ్, రింకు సింగ్ జట్టులోకి వచ్చే సమయం ఆసన్నమైందన్నాడు. దేశవాళీ వన్డే ఫార్మాట్ నుంచి కొంతమందిని గంభీర్ సెలెక్ట్ చేసుకోక తప్పదు అని బసిత్ అలీ అభిప్రాయపడ్డాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.